పారిజాతం చాలా కోపంగా జోష్న దగ్గరికి వచ్చి తన చెంప పగలగొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న జోష్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి గ్రాని, ఎందుకు నన్ను ఎలా కొట్టావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పారిజాతం అయితే నిన్ను కొట్టడం కాదే చంపేస్తాను ఈరోజు అని చెప్పేసి అయితే తన పీక పట్టుకుని నులిమేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న జోష్న మాత్రం గ్రాని నీకు దండం పెడతాను, అసలు విషయం ఏంటో చెప్పవే, తర్వాత ఏదైనా చేద్దువు గాని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పారిజాతం అయితే నువ్వే కదే కార్తీక్ విషయంలో సొంత రక్తం వేరు పరాయి రక్తం వేరుగా ఉంటుంది అని అక్కడ నీతి కబుర్లు చెప్పావు, కానీ నువ్వేం చేశావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్నకైతే ఆ మాటలు అర్థం కాక నువ్వేమంటున్నావో నాకు అస్సలు అర్థం కావట్లం లేదు గ్రాని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం అవును వాడు నీ సొంత తమ్ముడే కదా, వాడికి నువ్వు యాక్సిడెంట్ చేయిస్తావా, వాడు నీ సొంత రక్తమే కదా, బయట రక్తం వాడు ఏమీ కాదు కదా, తమ్ముడిలాగా కనీసం చూడట్లేదు, అలాంటిది నువ్వు ఇప్పుడు వాడిని చంపేయడానికి చూస్తావా అని చెప్పేసి అయితే చాలా కోపంగా జోష్న మీదకి ఎగురుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జోష్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవునే వాడిని ఎప్పుడు నీ సొంత తమ్ముడిలాగా చూడలేదు, అలాగే వాడిని ఎప్పుడు ఒక మనిషిలాగా చూడలేదు, అయినా నేనేమైనా అన్నానా, కానీ వాడిని చంపే అంతవరకు వచ్చావా, అలాగే మీ నాన్న వాడు హాస్పిటల్లో ఉంటే నిన్ను సాయం కోరి ఫోన్ చేస్తే నా దగ్గర డబ్బులు లేవు ఏమీ లేవు అని మాట కొట్టేస్తావా, నువ్వు ఇలాంటి దానివని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఎందుకే ఇలా తయారవుతున్నావు, వాడు నీ తమ్ముడే కదా, నీ సొంత రక్తమే కదా, తను నీ తండ్రే కదా, వాళ్ళని కూడా చూసుకోవడం నీకు ఆ మాత్రం తెలియదా, నేనంతా ఇదంతా ఎవరి కోసం చేశాను, మీ అందరూ బాగుండాలని చేశాను, ఇప్పుడు నువ్వేమో వాళ్ళని నాశనం చేయడానికి చూస్తున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే మరి నేను ఇచ్చిన మాటను నాకు ఇచ్చిన మాటను వాడు తప్పినప్పుడు నేను ఏం చెయ్యాలి, అందుకే నాకు కోపం వచ్చేసి ఇలా చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న పారిజాతానికి అయితే చాలా కోపం వచ్చి ఏంటే ఏం మాట్లాడుతున్నావు, వాడు నీకు ఒక పని చేయలేదని చెప్పి వాడి ప్రాణాలనే తీసేస్తావా, నీ సొంత తమ్ముడి ప్రాణాలనే తీసేయడానికి నువ్వు పైకి లెగుస్తావా, ఈ విషయం నాకు నా కొడుకు ఫోన్ చేసేంత వరకు తెలియలేదు అని చెప్పి అంటూ ఉంటుంది.